చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం. మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో దారుణం జరిగింది. సభ్య సమాజం తల దించుకునేలా మహిళను చెట్టుకు తాళ్లతో కట్టేసి అవమానించిన వైనం. కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదని చెట్టుకు కట్టేసి చిత్రహింసలు చేస్తున్నారు. నారాయణపురం గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద 3 ఏళ్ల క్రితం 80,000 రూపాయలు అప్పు తీసుకున్న శిరీష భర్త తిమ్మరాయప్ప. అప్పు తీర్చలేక భార్య శిరీష, బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్లిపోయిన భర్త తిమ్మరాయప్ప. కూలి పనులు చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటూ అప్పులు తీరుస్తున్న శిరీష సకాలంలో చెల్లించలేదన్న కారణంగా రోడ్డుపై వెళ్తుండగా అప్పు తీర్చలేదని అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరింపులు. ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో వేప చెట్టుకు శిరీషను కట్టేసి అవమానించిన మునికన్నప్ప, అతని కుటుంబ సభ్యులు.
1,00,000 రూపాయలు బాండ్ నువ్వు రాసి ఇచ్చింది.
ఆ పొద్దు కలిపి రాసింది.
ఆ పొద్దు ఊరికే ఊరోళ్ళు మట్టుకుంటే చెప్తా పోతివా?
కలిపి రాసింది.
అమ్మయ్య, అమ్మయ్య, అమ్మయ్య.
అట్లే
నువ్వు బతికిండవు.
నా కొడుకు రాని నాలుగు కానీ ఇడిచేలేదు. నా కొడుకు రాని.
1.5 లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే రెండు పైన అవుతుంది. మా మొదలు మొత్తం మాకు ఇచ్చేసి పోనీ ఆ లంజ మీద అంతే.
కొట్టే పో. అయ్యి, ఎక్కడ అర్థం కాలేదా? ఓయ్, నువ్వు గమనాన్ని బిడా. ఏమ్మా?
ఏయ్, నోటితో మాట్లాడు నీ అమ్మ. ఊరికే
అమ్మయ్య, కొట్టొద్దు. దా.
ఎలా నన్ను కొట్టింది?
పో, ఇంకా కొట్టొద్దు, ఇంకా.
పెళ్ళాం కొట్టేది.
అయ్యే, ఉండమ్మా కొంచెం. మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతా ఉన్నాం కదా.
ఏమే?
కాదు. ఏమన్నా అర్థం పరచం ఉండాలి కొంచెం. దా. అయ్యే. ఓయ్, నువ్వు గమ్మున ఉండు బిడా.
కట్టించేది ఎవడు?
ఎవడు?
పుట్టించేదాకా నీ కట్టించేది ఎవడు అని.
చూసుకుంటాము.
రా, రా, ఎవరిని పిలుచుకొస్తా,
మగవాడుగా ఉంటే ఆడోళ్ళుగా ఉంటే వసూలు చేయండి.
గమ్మున ఉండు బిడా కొంచెం.
80,000.
కొంచెంసేపు నోరు మూసుకోండా. తీసుకోగానే కదా వాళ్ళు అడిగేదే.
1,00,000 రూపాయలు ఎత్తుకునేసింది. 10 రూపాయలు మేము ఎత్తుకోలేదు. ఇదే ఎక్కువ.